Hi guys, welcome to Satya మీ తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి బ్రెడ్తో, బ్రెడ్ అనగానే బ్రెడ్ హల్వా అయితే గుర్తొస్తుంది కదా. సో నేనైతే బ్రెడ్తో గులాబ్ జామ్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందైతే నేనైతే ప్యాన్లో నూనె వేసేసి అయితే పెట్టేసుకున్నాను. సో ఆయిల్ వీటెక్కాలి కాబట్టి నేను ముందు అనేది ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ని చుట్టూరున్న లేయర్ అయితే తీసేస్తున్నాను. చూసారు కదా, ఈ చుట్టూరు ఉన్న వేస్ట్ అయితే నేను తీసేస్తున్నాను. ఇప్పుడు బ్రెడ్ హల్వాకి ఎలాగైతే ముక్కలు కోస్తామో అలా ముక్కలు అయితే కోసేసాను. దీన్ని అయితే మిక్సీ జార్లో అయితే వేసేసి పౌడర్ అయితే పట్టాలి. నేను అందుకని మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ నేరుగా మొబైల్లోకి అయితే వచ్చేసాయి. చూసారు కదా, పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా పౌడర్ కింద ఉంటే సరిపోతుంది. పచ్చి పాలైనా సరే, వేడి అంటే కాచి చల్లార్చిన పాలైనా సరే పర్వాలేదండి, కొంచెం అయితే తీసుకుంటే సరిపోతుంది. నేనైతే గ్లాసులో చూసారు కదా, ఒక కొంచెం వెల్త్గా అయితే తీసుకున్నాను, నాకు అవి అయితే సరిపోయాయి. సో మీరు తీసుకున్న బ్రెడ్స్ ఎన్ని అయితే ఉన్నాయో దాన్ని బట్టి అయితే పాలైతే మీరు మిక్స్ చేసుకోవాలి. ఉండ ఎలాగైతే కలుపుకోవాలి. నేను కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. ఇదైతే కలిపేసి ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేసి ఆ తర్వాత అయితే నెయ్యి అనేది వేస్తున్నాను. సో చూసారు కదా, నెయ్యి అయితే నేను కొంచెం అయితే వేస్తున్నాను. నెయ్యి వేసాక ఇంకోసారి బాగా అయితే కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే ఉండలు అనేవి అంత నీట్గా వస్తాయి. ఉండలు అనేవి పగులు లేకుండా వస్తే బాగా ఎగుతాయి. చూసారు కదా, నేనైతే వాయిస్ ఓవర్ తర్వాత అయితే ఇస్తున్నాను. వాయిస్ మాట్లాడాను కానీ వాయిస్ అయితే కొంచెం తక్కువగా వినిపిస్తుంది. అంతేకాకుండా కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంది. చూసారు కదా, పిండి అయితే ఇలాగ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే అట్లనే ఉండలు అయితే నేను చుట్టేస్తున్నానండి. మీరు వేరే షేప్ ఏమైనా కావాలంటే అలాగైతే చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఉండలు అయితే చుట్టేసాను. ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ ఫస్టే పెట్టేసాం కాబట్టి ఈ ఆయిల్ అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. సిరప్ కోసం అయితే కప్ అయితే తీసుకుంటున్నాను షుగర్. కప్పుకి కప్ అయితే మీరు ఎక్కువ సిరప్ కావాలంటే కప్పుకి టూ కప్స్ వేసుకోండి, లేదంటే కప్కి కప్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కప్పుకి కప్పున్నర అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా సిరప్ ఎక్కువ కావాలంటే కొంచెం షుగర్ కూడా ఎక్కువ వేసి ఇంకా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ముందైతే పెట్టిన నూనె అయితే వీటెక్కిపోయింది కాబట్టి ఇప్పుడు నేనైతే అవి అందులో వేసేసి ఫ్రై అయితే చేస్తున్నాను. చూడండి, బాల్స్ అనేవి మొత్తం అందులో అయితే వేసేసాను. చూసారు కదా, బాల్స్ అన్నీ అయితే నేను వేసేసాను. సో అప్పుడే కలపకండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగా వేగనివ్వాలి. అప్పటి వరకు కలపకూడదు, కలిపితే విడిపోవడం అనేవి జరుగుతాయి. చూసారు కదా, ఇప్పుడు అవి వేగాగా ఎలాగున్నాయో చెప్తాను. చూసారు కదా, ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ అవి వేగటానికి అయిపోయాయి. ఇంకొంచెం వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఉండలు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. మనం గులాబ్ జామ్ మిక్స్తో ఎలాగ చేస్తామో సో అలాగే అయితేనే వచ్చాయి. పగులు అనేవి అసలు రాలేదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గులాబ్ జామ్ ఇది గులాబ్ జామ్ పిండితో చేసిందేనా అన్నట్టు ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అయితే వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు అవైతే మనం ఒక ప్లేట్ తీసుకొని టిష్యూ పేపర్ అయితే వేసేసుకుందాం. వేసేసుకొని ఆ బాల్స్ ఏదైతే ప్రిపేర్ అయిపోయినాయో అవైతే టిష్యూ పేపర్లు అయితే వేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, గులాబ్ జామ్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయి. నేను డిష్ అయితే రెడీ చేసేసుకున్నాను. చూడండి, డిష్ వేసి పేపర్ అయితే ప్లేట్ అయితే రెడీ చేసేసుకున్నాను. డిష్ లేదంటే క్లాత్ కూడా వేయచ్చు. బాల్స్ అయితే నేను తీసేసాను. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చాయో. ఇప్పుడు ఇవైతే మనం సిరప్లో అయితే వేసేసుకుందాం. సో చూడండి, సిరప్ అయితే ఎక్కువ పాకం అవసరం లేదు. గులాబ్ జామ్కి ఎలాగైతే ప్రిపేర్ చేస్తామో అలా చేస్తే సరిపోతుంది. చూసారు కదా, గులాబ్ జామ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
కదండి, గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయాయి. సో చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చాయో.
వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support me.